మోడీ గారి గ్యారంటీ ఇచ్చే ఈ బండిని మీ దగ్గరికి పంపించాడు మోడీ గారి గ్యారెంటీ గ్యారంటీ బండి మీ దగ్గరికి వచ్చింది కాబట్టి ఆ యొక్క విశ్వకర్మ యోజన అంటే పద్దెనిమిది రకాలు అది వృత్తులను బట్టి దానికి కులాలతో సంబంధం లేదు అటు ఏ పని చేసుకునే వాళ్ళైనా కావచ్చు పది కావచ్చు పది వీలు కావచ్చు దానికి ఆ కులం మీద ఆధారపడి ఇవ్వడం లేదు వాడు చేసేటువంటి పనిని మీద ఆధారపడి వీళ్ళు సక్రమంగా ఒకటికి స్కీల్ చేస్తారా మీరు సక్రమంగా ఒక చుట్టుపక్కలు చేస్తారా మీరు సక్రమంగా బిల్డింగ్ బిల్డింగ్ కట్టేటువంటి పనులు చేస్తారా అనేటువంటి చూసి స్కిల్ బట్టి దానికి ఈ యొక్క బ్యాంకు ద్వారా విశ్వకర్మ యోజన అనేటువంటిది పద్దెనిమిది రకాల వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రక్రియ చేయడం జరిగింది దాంట్లో వీళ్ళందరం కూడా వస్తాం కాబట్టి దానికి ఎవరు కూడా కొలమానం లేదు కాబట్టి దయచేసి వాటి అందరికీ కూడా తెలియజేయండి పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే అప్పటికప్పుడు తినేస్తాం ఆ రోజు అయిపోతుంది లేదా భర్త ఉంటే లాక్కుపోయి మరి అనుకోని లేదనుకో కొంతమందికి అయితే ఉండడం అసలు తాగేసి వచ్చేస్తున్నారు ఆ బిడ్డల పాపం ఆ తల్లిని ఇటుగా ఎదురు చూస్తా ఉంటారు కానీ వాళ్ళు వీళ్ళు సంపాదన చేసుకోగలిగినటువంటి నైపుణ్యతను వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎప్పటికీ కూడా రోజు సంపాదించుకుంటామంటారు కాబట్టి ఆ ప్రక్రియలో మీరెక్కి మీరెక్కినంత ఎత్తి ఎడగకపోయినా కొంత దూరమైన అయినా సరే ఈ కుటుంబాల్లో కూడా ఈ రిక్కు తల కోరుకుని న్యాయం చేయమని చెప్పని మోడీ గారి ద్వారా నేను సార్ ఇప్పుడు మీరు చెప్పిన విధంగా మీరు పెట్టిన స్కీములు జనాలు లేకపోతే చాలా మందికి తెలియస్తారు ఒకప్పుడు నాకు కూడా తెలియదు ఇలాంటి నాకు తెలియదు కార్పొరేట్ సేవకి తెలియదు ఇలాంటి రాబట్టి మీకు ఇలాంటి వాళ్ళు వాళ్ళకు పట్టుకునే వాళ్ళు పట్టుకుంటారు నేను చెప్పినట్లు పది మందిలో ఒక్కరైనా ఇది నాకు పనికి వస్తుంది సార్ చెప్పారు అని అని చెప్పారు అట్లాగే మేము కూడా కానీ మీలాంటి మీటింగ్ సంవత్సరానికి ఒకసారి అయినా ఏం స్కీమ్ వదిలినారు గవర్నమెంట్ అని చెప్పారు మాకు మీటింగ్లు పెట్టి ఇలాగ పొదుపు సంఘాలను కావచ్చు అందరినీ పిలిచి మీరు చెప్పే గ్రామాల్లో మాకు చాలా వరకు ఉపయోగపడతాయి సార్ ఖచ్చితంగా అమ్మా ఖచ్చితంగా ఇంకా మా సేనే ఇంకా చెప్తున్నా సేనలు బాగానే చేస్తున్నారు సార్ ఇప్పటి వరకు అయితే బ్యాంకులకు వెళ్ళటము నిలబడి వాళ్ళకి దగ్గరుండి నోన్ లిప్పింది అయితే షూరిటీలు చెప్పడం అయితే కాబట్టి చెప్పింది నేను మా పేరు చెప్పలేదు నేను ఇప్పుడు నేను పేరే చెప్పినా ఇప్పుడు ఈశ్వరయ్య పేరు చెప్పలా విజయ పేరు చెప్పలా లేదా రాధయ్య పేరు చెప్పలా వీళ్ళందరి పేరు చెప్పలేదు నేను ఎందుకు చెప్పినానంటే ఆయన దేవుడు అవకాశం ఇచ్చాడు ప్రజలు గెలిపించారు ప్రజా ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి శ్రీనివాస్ పాఠ పత్ర ప్రతినిధి చెప్పలేదు నేనా కాబట్టి మాకు తెలిసి వీళ్ళు పోతే ఆయన సరేనా కాబట్టి ఆయనకు అవకాశం ఇచ్చాడు దేవుడు ఆయన తరం ఉన్నంతవరకు ఆయనకి మంచిగా బ్యాంక్ వాళ్ళు మాట్లాంటారు మంత్రులు మాట్లాంటారు

అందుకోసమే లేని మేనేజర్ సార్ నెంబర్ తీసుకోండి ఇబ్బంది లేకుండా మాట్లాడండి లేకపోతే సేన నెంబర్ తీసుకోండి వేదిక మీద విజయ ఉన్నాడు మీ అందరూ కూడా ప్రజలకి సేవ చేసేటువంటి బాక్యం కలిగినటువంటి వాళ్ళే ఎవరు కూడా దోచుకుందామని రాలేదమ్మా కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా మీకు ప్రతినిధులుగా ఉండి తప్పకుండా ఆ బ్యాంక్ మేనేజర్ వద్ద వస్తాం అవసరమైతే నా దగ్గరకు వచ్చినా కూడా నేను ఎప్పుడైనా వస్తాను రెండు రాత్రి రెండు గంటలకు ఫోన్ చేసినా పోలీస్ స్టేషన్లోకి పోతుంటానండి ఆ పరిస్థితి ప్రజలైన తర్వాత మన సేవకులకు వాళ్ళకి కావాల్సినటువంటి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళకి సలహిస్తారు థ్యాంక్ యూ